Hi అండి అందరికీ, welcome to my channel Sharadha vlogs. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇది ఒక సాడ్ వీడియో అండి. సాడ్ అంటే నాకు నాకు బాధ కలిగించే ఒక విషయం అనేది జరిగింది నిన్న. అదేంటి అని తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇందులో మీకు కూడా యూజ్ అయ్యే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరికి జరిగే సంఘటనలు కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ ఇంకొకరికి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంది. దాని ద్వారా మనకు యూజ్ అనేది ఉంటుంది. సో దయచేసి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. యాక్చువల్లీ ఏం జరిగిందంటే నిన్న మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి నేను ఒక కామెడీ షార్ట్ అనేది అప్లోడ్ చేయడం అనేది జరిగిందండి. అయితే నేను అందులో ఒక ఫిల్టర్ యూజ్ చేశాను, కిడ్స్ ఫేస్, ఇన్స్టాగ్రామ్ నుంచి అది నేను క్రియేట్ చేశాను. సో ఫిల్టర్ యూజ్ చేసి చేయడం వల్ల అదొక మూవీలోని డైలాగ్ అండి. నేను అది అప్లోడ్ చేసి ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ అవన్నీ పెట్టాలని చెప్పేసి వైటీ స్టూడియోకి వెళ్ళి అవన్నీ ఎంటర్ చేస్తుండగానే నాకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏంటంటే అది డేంజరస్గా ఉంది, వయలెన్స్గా ఉంది, ఇది పెట్టొద్దు వీడియో అని చెప్పేసి నాకు ఒక వార్నింగ్ వచ్చింది అన్నట్టు. అంటే strictly community guideline warning వచ్చింది. నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా. ఏంటిది అసలు, నేను ఏం వీడియో పెట్టాను, ఏం మిస్టేక్ చేశాను, అట్లీస్ట్ రీయూజ్డ్ కంటెంట్ కూడా కాదు ఇది, నేను వేరే వాళ్ళ వీడియో కూడా కాపీ చేయలేదు, ఇందులో ఏమీ అంటే బ్యాడ్ వర్డ్స్ కానీ అట్లా కూడా ఏమీ లేదు, మరి ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి నేనైతే చాలా బాధపడ్డానండి. ఆ వీడియో అయితే, ఆ షార్ట్ అయితే రిమూవ్ చేసేసింది youtube ఆటోమేటిక్గా. సో దర తర్వాత అది జరిగిన తర్వాత నేను కొద్దిసేపు ఆలోచించి నాకు తెలిసిన, నేను ఫాలో అయ్యే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి మెసేజ్ చేశాను. ఫస్ట్ ఇద్దరికి చేశాను. వాళ్ళు ఆబ్వియస్గా టెకీస్ అంటే వాళ్ళు బిజీగానే ఉంటారు, ఎప్పుడు పడితే అప్పుడు మనకు అవైలబుల్ ఉండరు కదా. సో వాళ్ళు రిప్లై ఇవ్వలేదు, మెసేజ్ చేశాను నేను. ఇంకా మనకి youtube లో మాధురి టెక్ ఛానల్ అని చెప్పేసి ఉంటారు కదా సిస్టరు, తనకి మెసేజ్ చేశాను నేను ఇన్స్టాగ్రామ్లో. తను వెంటనే రిప్లై ఇచ్చింది. అయితే అది వచ్చేసి ఒక మూవీలో, ఏమో ఏ మూవీ అది, నాకు మూవీ పేరు అయితే గుర్తులేదు, కానీ అది కామెడీ సీను. ఎవరినైనా వేసేయాలా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది, పైసలు ఇస్తే మిమ్మల్ని కూడా వేసేస్తా అని చెప్పేసి. అది చాలామంది రీమిక్స్ చేశారు. సో నేను కూడా అట్లాగే చేశాను. కానీ నేను కిడ్స్ ఫేస్ ఫిల్టర్ యూజ్ చేసి చేయడం వల్ల అదొక కిడ్స్ వైలెన్స్ వైలెన్స్ కిందకి వచ్చేసిందని చెప్పింది. ఇంకా ఆ వీడియో కూడా డిలీట్ చేసేయండి, ఒకవేళ ఉన్నా కూడా డిలీట్ చేసేయండి మీరు, దానికోసం అని చెప్పేసి మీకు ఒక ట్రైనింగ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ట్రైనింగ్ తీసుకుంటే నైంటీ డేస్లో ఆ వార్నింగ్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మీరు తీసుకోకపోతే అట్లాగే స్ట్రైక్స్ ఎక్కువైపోతే ఛానల్ పోతుంది అని చెప్పేసి చెప్పారు సిస్టరు.
ఇక నాకైతే అందులో ఏమీ లేకపోయినా సరే, బ్యాడ్గా అట్లా ఏం లేకపోయినా సరే community guideline నుంచి వార్నింగ్ వచ్చిందని అంటే అది ఎంత పెద్ద మిస్టేక్ అయిపోయిందో చూడండి. మనం తెలిసి తెలియక చాలామంది వేరే వాళ్ళ కంటెంట్ని కూడా కాపీ చేస్తూ ఉంటారు, వేరే వాళ్ళ videos ని కాపీ చేస్తూ ఉంటారు, ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ అసలు ఏది కాపీ చేయకుండా కూడా ఇట్లా జరిగిపోయింది. సో దీన్ని బట్టి మనము ఏ వీడియో పెడుతున్నాం, ఎట్లా పెడుతున్నాం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసి ఏం అప్లోడ్ చేస్తున్నామని చూసి videos పెట్టండి. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే, మనము క్యాజువల్గా అప్లోడ్ చేసే ముందు, I mean videos తీసే ముందు, ఇది వేరే వాళ్ళ కంటెంట్ కాదు, ఇందులో బ్యాడ్ వర్డ్స్ ఏం లేదు, ఇందులో అంతా మంచిగానే ఉంది అని చెప్పేసి <clears throat> చూసుకుంటూ ఉంటాము. అంటే క్యాజువల్ థింగ్స్, అందరు చూసుకునే నార్మల్ థింగ్స్ అవన్నీ. సో అదే కాకుండా మనకి కూడా తెలియకుండా ఇంకేమైనా మిస్టేక్ ఉందా ఇందులో అని చెప్పేసి డీటెయిల్డ్గా చూసుకొని ఆలోచించుకొని videos చేయాలి అని చెప్పి నాకైతే అర్థమైందండి. సో ఇదే విషయం మీ అందరికీ కూడా చెప్పాలి, మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో అదన్నమాట వీడియో. ఇప్పటిదాకా నా వీడియోకి లైక్ కనుక ఇవ్వకపోతే ప్లీజ్ దయచేసి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే youtube లో videos చేసే వాళ్ళకి అందరికీ కూడా ఒక ఎనర్జీ బూస్టప్గా పనికొస్తుంది. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి అండ్ కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.